హైదరాబాద్లో హైడ్రా కూల్చివేతలు ఆక్రమణదారులకు వణుకు పుట్టిస్తున్నాయి. కబ్జా అని తెలిస్తే చాలు ఎవరైనా ఎవరి తాలూకానైనా నిర్మాణాలు కూల్చి చెరువులను రక్షించడమే హైడ్రా లక్ష్యం. తాజాగా దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలోని మల్లంపేట కత్వా చెరువులోని విల్లాలను హైడ్రా నేలమట్టం చేసింది. సుమారు పద్నాలుగు గంటల పాటు శ్రమించి కత్వా చెరువు ఎఫ్టీఎల్లో నిర్ధారించిన ఇరవై ఎనిమిది అక్రమ విల్లాల్లో పద్నాలుగు విల్లాలను పూర్తిగా కూల్చివేసింది.
హైదరాబాద్ మహానగరంలో అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపుతున్న హైడ్రా ఇప్పటి వరకు చెరువుల ఎఫ్టీఎల్ పరిధిలోని వ్యాపార కార్యకలాపాల జోలికి మాత్రమే వెళ్లింది. తుమ్మిడికుంట ఎన్ కన్వెన్షన్, అప్పా చెరువులోని పారిశ్రామిక షెడ్లను నిబంధనలకు విరుద్ధంగా ఆక్రమించారని పూర్తిగా ధ్వంసం చేసింది. ఆక్రమదారులంతా హైడ్రా అదే బాటలో వెళ్తుందని భావించిన క్రమంలో అనూహ్యంగా తన వ్యూహాన్ని మార్చుకొని అక్రమ నివాస సముదాయాలపై దృష్టి సారించింది. దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలోని మల్లంపేట కత్వా చెరువులో అక్రమంగా నిర్మించిన విల్లాలను ఏమాత్రం ఉపేక్షించకుండా ఒక్కొక్కటిగా నేలమట్టం చేసింది. వాటి యజమానులు మేల్కొనేలోపే ఇటాచీలతో విరుచుకుపడింది. యజమానులు అడ్డుపడ్డా ఆపమని ప్రాధేయపడినా ఏమాత్రం పట్టించుకోకుండా హైడ్రా తన కూల్చివేతలను కొనసాగించింది. కూల్చివేతలకు ముందే హైడ్రా ఆ ప్రాంతాన్ని పూర్తిగా పరిశీలించింది. రెండున్నర ఎకరాల ఎఫ్టీఎల్ బఫర్ జోన్ను ఆక్రమించి ఇరవై ఎనిమిది విల్లాలను నిర్మించినట్లు నీటిపారుదల శాఖ అధికారులు గుర్తించారు. వారం రోజుల కిందట హైడ్రా నీటిపారుదల శాఖ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి అక్రమ నిర్మాణాలను పరిశీలించారు. అనంతరం అనధికారికంగా నిర్మించిన వాటిని తక్షణమే తొలగించాలని ఆదేశించారు. దీంతో పెద్ద ఎత్తున పోలీసు బలగాలతో పాటు ప్రభుత్వ శాఖల అధికారులతో హైడ్రా బృందం భావన క్రిప్స్ విల్లాల వద్దకు చేరుకొని కూల్చివేతలు చేపట్టారు. హైడ్రా కూల్చివేతలు ప్రారంభం కాగానే ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలోకి తమ ఇల్లు వస్తాయేమోనని పలువురు యజమానులు ఆందోళనకు గురయ్యారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఇరవై ఎనిమిది విల్లాలు అక్రమమని గుర్తించగా అందులో ఎనిమిది విల్లాలలో కొనుగోలుదారులు నివాసముంటున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో ఒక విల్లాలో నివాసముంటున్న కుటుంబాన్ని గంటలో ఇల్లు ఖాళీ చేయాలని హైడ్రా అధికారులు ఆదేశించి వస్తువులను సైతం బయటపెట్టారు. భార్యా పిల్లలతో ఇప్పటికిప్పుడు ఇల్లు ఎలా ఖాళీ చేయాలని బాధితుడు వాపోయాడు. అక్రమ నిర్మాణాలను ప్రారంభ దశలోనే అడ్డుకుంటే తమకు ఈ పరిస్థితి తలెత్తేది కాదని వాపోయారు.
రెండు వేల ఇరవైలోనో ఇరవై ఒకటిలోనో ఒకసారి వచ్చి ఒక ఆరు విల్లాలు మార్క్ చేసి వెళ్ళారు సార్. సాధారణంగా మేము అనుకుంది ఏంటంటే ఓకే కూల్ చేశారు కాబట్టి అక్కడతో అయిపోయింది, ఇంక ఇక్కడేం లేదనుకుని మిగిలిన వాళ్ళు కొనుక్కోవడం, తర్వాత వాళ్ళు వర్క్స్ అన్ని చేయించుకోవడం జరిగింది. ఏదైతే ఆ ఆ మార్కింగ్ జరగకుండా ఉన్నా, లేదంటే ఒక నోటీస్ ఇచ్చున్నా, కనీసం ఒక్క రెసిడెంట్కి కూడా నోటీస్ ఇవ్వలేదు సార్ ఇక్కడ. ఇప్పుడు ఏంటంటే ఒకవేళ నిజంగా బఫర్ జోన్ అయితే మేము పూర్తిగా ఆక్యుపై చేసిన దాకా ఎందుకు వెయిట్ చేశారు మీరు? ఆ ఆరు విల్లాలు కూల్చేసిన రోజు నుంచి ఇవాళ వరకు ఎందుకు వెయిట్ చేశారు మీరు? అప్పుడే యాక్షన్ తీసుకుని ఉంటే బిల్డర్ లోపల ఉన్నప్పుడు తను మొత్తం కంప్లీట్ చేయకముందు వెళ్ళినప్పుడు ఉంటే మేము బిల్డర్తో మాట్లాడుకోవడానికో మేము ఆల్టర్నేటివ్ చూసుకోవడానికో ఉండేది.
పర్మిషన్స్ ఎందుకు ఇచ్చారు సార్? అలాంటి మాకు తెలీదు, తెలుసుకున్నాం అనుకోండి, తెలియ కొంట తెలిసి ఎవరైనా కొంటారా? ఇప్పుడు పర్మిషన్ ఎందుకు ఇచ్చారు? ఇప్పటివరకు మీటర్స్ ఉన్నాయి చాలా మందికి, మీటర్స్ ఎలా వచ్చాయి పర్మిషన్ లేకుండా? ఎఫ్టీఎల్ పాపం అతను టూ ఇయర్స్ నుంచి ఉంటున్నారు, అతను మీటర్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఎందుకు ఇవన్నీ పర్మిషన్స్ ఇవ్వకుండా ఇవన్నీ చేయడం? ఇంత ఇంత పెట్టి కొనుక్కున్నా ఆల్రెడీ మేము చూడండి లోపల ఆల్మోస్ట్ వర్క్ అంతా అయ్యింది, ఆల్మోస్ట్ అయిపోయింది సార్. ఇంకా ఒక టెన్ పర్సెంట్ ఉంది. మేము టూ మంత్స్లో ఇంకా ప్లాన్ చేస్తున్నాం రావడానికి. మా మేము ఏంటంటే మా దగ్గర ఎన్ని కోట్లు లేవు, ఎన్ని లేవు, ఏదో సామాన్యంగా బతుకుతున్నాం, లోన్లు తీసుకొని కట్ కట్టుకున్నవి. ఇప్పుడు ఆ లోన్ అంతా ఎలా కట్టుకోవాలంటే మేము ఇది డెమాలిష్ చేస్తున్నప్పుడు.
లేదు, అప్పుడు ఏమి బఫర్ జోన్లో కాదు, ఎఫ్టీపీది ఏది ఉందో దాంట్లోనే ప్రాబ్లం అవుతుంది అన్నారు. ఇప్పుడు కూడా అడిగారు, అడిగితే లేదండి ఓన్లీ అవే అటువైపు రోడ్ నెంబర్ ఫోర్టీన్, మీ రోడ్ నెంబర్ థర్టీన్ ఆ ముందు రెండు అయ్యాయి, దానికి మించి ఏవి టచ్ చెయ్యవు అన్నారు. ఇప్పుడు సడన్గా వచ్చి ఏవేవైతే క్రాస్ మార్క్ చేశారో అన్నీ కొట్టేయండి అంటున్నారు.
సో హైడ్రా అనే లక్ష్యం కరెక్టే కావచ్చు. అనాధికారికంగా కట్టిన వీళ్ళు చెరువులు కబ్జాలు కాపాడుకోవటం, నాలాలు కబ్జాలు కాకుండా చూడటం, గవర్నమెంట్ అసెట్స్ కాపాడటం లక్ష్యం మంచిదే. ఇప్పుడు సబ్జెక్ట్ ఏమైందంటే ఆల్రెడీ కొనుక్కున్నారు వీళ్ళు బాధితులు. ఇప్పుడు ఎవడో పర్మిషన్ ఇచ్చాడు, వాడు చేసిన పాపానికి వీళ్ళు శిక్ష అనుభవించాల్సి వస్తుంది కొనుక్కున్న వాళ్ళు. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ప్రక్షాళన, పర్మిషన్ ఇచ్చిన వాడి దగ్గర నుంచి ప్రక్షాళన స్టార్ట్ చేయాలి. సామాన్య మధ్యతరగతి ప్రజలు ఇళ్లలో కూలగొట్టేటప్పుడు వాళ్ళు పెట్టిన డబ్బుని కాంపన్సేషన్ ఎవరిస్తారు?
ఎవరైతే ముందు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు పర్మిషన్ ఇస్తారో వాళ్ళ ఆస్తుల్ని అటాచ్ చేయాలి.
నూట నలభై రెండు పాయింట్ రెండు నాలుగు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న కత్వా చెరువును ఆనుకుని సర్వే నెంబర్ నూట డెబ్బై బై మూడు, నూట డెబ్బై బై నాలుగులో శ్రీలక్ష్మి శ్రీనివాస్ నిర్మాణ సంస్థ భావనా క్రిప్స్ పేరుతో పదిహేను ఎకరాల్లో మూడు వందల ఇరవై ఐదు విల్లాల నిర్మాణం చేపట్టింది. ఒక్కో విల్లా మార్కెట్ ధరకు అనుగుణంగా కోటి నుంచి కోటిన్నరకు పైగానే పలుకుతోంది. లేక్ వ్యూ ఉండటం, ఓఆర్ఆర్కు అతి సమీపంలోనే ఉండడంతో చాలా మంది ఇక్కడ ఇళ్లను కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపారు. అయితే ఆ విల్లాలు చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్నాయనే విషయాన్ని గమనించలేకపోయారు. శ్రీనివాస నిర్మాణ సంస్థ అక్రమాలు రెండు వేల ఇరవై ఒకటిలోనే వెలుగులోకి వచ్చాయి. మూడు వందల ఇరవై ఐదు విల్లాల్లో అరవై ఐదు విల్లాలకు హెచ్ఎండిఏ అనుమతి ఉండగా మిగిలిన రెండు వందల అరవై విల్లాలకు గ్రామ పంచాయతీ నుంచి అక్రమంగా అనుమతులు పొందినట్లు తేలింది. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ మొదటి వారంలో చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఏడు విల్లాలు ఉన్నట్లు నీటిపారుదల శాఖ రెవెన్యూ అధికారుల సంయుక్త విచారణలో గుర్తించి నివేదికను కలెక్టర్కు అందజేశారు. అనంతరం కలెక్టర్ ఆదేశాల మేరకు రెండు విల్లాలను అధికారులు పాక్షికంగా కూల్చివేశారు. ఈ క్రమంలోనే రెండు వందల నాలుగు విల్లాలను పురపాలక అధికారులు సీజ్ చేశారు. అప్పటి పురపాలక కమిషనర్ భోగీశ్వర్లు, ఇరిగేషన్ ఏఈ సారా ఫిర్యాదు మేరకు సదరు స్థిరాస్తి సంస్థ యజమాని విజయలక్ష్మిపై దుండిగల్ పోలీస్ స్టేషన్లో రెండు కేసులు నమోదయ్యాయి. నెల రోజుల క్రితం స్థానిక సర్వే నెంబర్ నూట డెబ్బైలోని ప్రభుత్వ భూమిలో సదరు నిర్మాణ సంస్థ అక్రమ నిర్మాణాలు చేపట్టడంతో ఆర్ఐ ప్రదీప్ రెడ్డి ఫిర్యాదు మేరకు ఆమెపై మరొక కేసు నమోదైంది. తాజాగా హైడ్రా కూడా బిల్డర్ విజయలక్ష్మిపై క్రిమినల్ కేసు నమోదు చేసినట్లు కమిషనర్ రంగనాథ్ తెలిపారు. చెరువులను ఆనుకుని నివాసమున్న వారంతా తమ ఇళ్లపై కూడా హైడ్రా బుల్డోజర్లను పంపుతుందేమోనని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని గ్రహించిన హైడ్రా కమిషనర్ రంగనాథ్ చెరువుల ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో కొత్తగా నిర్మాణ దశలో ఉన్న నివాసాలు, నిర్మాణాలను మాత్రమే కూల్చివేస్తున్నామని స్పష్టం చేశారు.